ఓకే, అంటే అది సబ్సిడీ గవర్నమెంట్ భరిస్తుంది కాబట్టి, గవర్నమెంట్ సబ్సిడీ భరించుకోకుంటే 1300 పడుతుంది అది.
మిగతా మందులైతే ఎక్కువ రేటే సార్. వేరే మందులైతే ఎక్కువ రేటు.
మనకి సబ్సిడీ కింద అయితే ఎంత?
కొంటా అంటారు. దానివల్ల మామూలుగా ఎంత పడుతుందమ్మా ఒక యూరియా మూట? ముందుతో పోలిస్తే ఇప్పుడు ఈ ఏదైతే మనకు నేల ఉందో అది గట్టితనం వచ్చింది. ఒకసారి చూడండి మీరు కావాలంటే. ముందు బాగా మెత్తగా ఉండేది మీ నేల. కేవలం 10 రూపాయలకే అమ్ముతున్నాం మనమైతే. సార్, ఏమైనా సేల్ జరిగిందా సార్?
చేసాం సార్.
చేశారా సార్? ఇప్పుడు చూడండి, మీరు తెచ్చే చెత్తతోనే ఇక్కడ ఏం జరుగుతుంది, గ్రామ పంచాయతీకి ఆదాయం వస్తుంది అనమాట.
ఈరోజు కూడా సేల్స్ ఉన్నాయి సార్.
దానికి అట్లా మనం ఉపయోగిస్తాం అనమాట. అంటే చెత్త నుంచి కూడా మేము సంపద తయారు చేస్తున్నాం ఇక్కడ. ఆ సంపద మనం తయారు చేయాలంటే మొదట మనకు చెత్త అనేది సపరేట్ సపరేట్ రావాలా. అలా కలిసి వచ్చింది అనుకో మనం ఏం చేయలేం, దాని నుంచి కానీ ఆదాయం వస్తుంది అనమాట. ఆ వచ్చిన ఆదాయాన్ని మనం ఏం చేస్తాం, లైట్లు వేయడానికో పొడి చెత్తను ఏం చేస్తాం మేమంటే, ఇక్కడ చూస్తే మీకు చెప్పులు, ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, గాజు వస్తువులు సపరేట్ సపరేట్ ఉన్నాయి. తర్వాత చూపిస్తాం ఇది అయిపోయిన తర్వాత. 12 రకాల.